నమస్తే అండి, నా పేరు వీరేశం. మాది ప్రాపర్ తాండూరు. నేను సంస్థలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నేషనల్ సెక్రటరీ చేస్తాను.
అయితే మైగల్ మండల్ ఆర్ఐ ఉండే. ఆర్ఐ నుండి ఒక రెండు సంవత్సరాలు నేను తర్వాత ఐఏ చేసినప్పుడు.
చాలా సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఏమాత్రం కార్యక్రమం
ఇంకొకరిద్దరు వేరే బయట మిత్రులు ఉన్నారు, వీళ్ళతో నేను బయటపడ్డా. అందుకే
ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ మెయిన్లీ చిన్న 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 ఇష్యూస్ అన్న ఊళ్ళలో ఉండేవి ఏం లేదు. మొన్న ఒక అంటే ఒక
విలువైన పాయింట్లు ఏవైతే ఉన్నాయి
నేను అదే చిన్న చిన్న విషయాలు కంపల్సరీ చిన్నగానే వదిలేయకుండా కంపల్సరీ మనం పట్టించుకొని సాధించాలి.
మధ్యలో
చాలానే అయిపోయింది, మేడం జరుగుతుంది. మామూలుగా పోతే నాలుగు రోజులు చెప్పిన ఐదు రోజులు తిన్నా చేసిన తర్వాత మా సార్.
అనే ఆలోచన ఉన్న అందరం వాళ్ళు అక్కడ వచ్చి ఆ డబ్బులు తీసుకుపోవడానికి, ఆ శవాలను తీసుకుపోవడానికి కూడా డబ్బులు కట్టి తీసుకుపోవాల్సిన పరిస్థితి చాలా ఉన్నాయి. అవన్నీ మనం పాయింట్అవుట్ చేసి చూసుకోవాలి. కానీ అక్కడ మంచి సేవ చేసే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అన్నగారు చెప్పినట్లు నేను దగ్గరుండి ఇట్లాంటి కేసులు చాలా చూశాను అన్న. ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఆడపిల్లలు.
యతో దృష్టి తతో మనః, యతో దృష్టి తతో మనః, తతో మనః యతో హస్తః, యతో హస్త తతో ఫలః రసః. అంటే మన కన్ను ఎక్కడికి వెళ్తుందో అక్కడికి మన మనసు చేరుకుంటుంది. మన మనస్సు ఎక్కడికి వెళ్తుందో మన చేతులు కూడా అదే పని చేస్తుంటాయి. అప్పుడు ఏమవుతుంది అంటే మనము కూడా దాన్ని ఆస్వాదిస్తుంటాము. అదేవిధంగా నేను అక్కడ.
అప్లికేషన్ రాయడం
ఉద్దేశించి సంఘానికి, దేశానికి, సమాజానికి ఆ, మంచి ఉద్దేశంతో మనం సంస్థ పెట్టుకున్నాం కాబట్టి మంచి పనులు చేయడానికి, ఆ, ప్రజలకు హెల్ప్, అంటే మనం ఎవరైనా అన్యాయం జరిగితే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఉపయోగపడాలి. కానీ మనం ఈ ఐడి కార్డులు మన ఆ, ఏది బాధ్యతలు పెట్టుకొని సంఘ వ్యతిరేక పనులు మనం చేయొద్దు. అదొకటి నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఐడి కార్డు తెచ్చుకొని మిస్యూజ్ చేయడము, వేరే కార్యక్రమాలు వేరే పనులు చేయొద్దు. మన సంఘానికి పనికొచ్చే పనులు చేద్దాం.
ఆయన ఇలా పోయిండు. ఏమండి అప్పుడే వస్తుంది, స్నానం కూడా కాలేదా అని. సరే అంటే కాలేదు. సరే అన్న లోపల పోయాడు. అరే మీరు అందరూ రెడీ ఉంటున్నారు అక్కడ, అటు దొంగ ఉన్నాడు వస్తుండు, నా బంగారం మీద గుంజుకుందానికి వస్తుండు, దొంగ వస్తుండు, సేమ్ మాలేక ఉన్నాడు, మెత్త కొట్టుండని చెప్పాడు. చక్కగా ఇంట్లో కూర్చున్నాడు. ఏమండి మీరు స్నానం చేస్తారా మరి ఎట్లా అట్లే వచ్చారు, స్నానం చేయలేదు మీరు, నేను గురువారం స్నానం చేయలేదు అంటే నేను చేస్తా.
ఒక పేపర్కి జర్నలిస్ట్ వెళ్ళాను. అక్కడ జర్నలిస్ట్ కూడా ఏం చెప్పామంటే, అక్కడ జరిగేవన్నీ పేపర్లు అన్ని రాసేవాళ్ళు కాదు, మనం కలెక్ట్ చేస్తాము కానీ వాళ్ళు రాయరు. ఎందుకంటే వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చేసి మన పేపర్ మన ఇబ్బంది పెడతారేమో అని. అలాంటప్పుడు జర్నలిజం కూడా పోవడం వేస్ట్. మన సమాజానికి చేయాలనుకున్నదాన్ని చూపించాలనుకోవాలి. చూపించడాన్ని కరెక్ట్ చూపించినప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటున్నాం చేయలేనప్పుడు అక్కడ చేయడం వేస్ట్.
నీతిలో నీతి, విదుర నీతి.
ఛానళ్ళలో channel Vidura channel. Thank you.
మీరు న్యూస్లో చూస్తుంటారు అప్పుడప్పుడు, పలానా న్యూస్ ఛానల్ పలానా న్యూస్ ఛానల్ మా పొలిటికల్ పార్టీకి చెందింది అండ్ వేరే న్యూస్ ఛానల్ ఈ పొలిటికల్ పార్టీకి చెందిందని అట్లాంటి విమర్శలు వస్తుంటాయి. మన న్యూస్ ఛానల్కి అట్లాంటి ఎలాంటి విమర్శలు రావద్దని నేను కోరుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు. మన వెంకన్న చెప్పిన విషయంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన తాండూరులో జరిగింది. ఫ్యామిలీలో ఎవరైనా ఒక మెంబర్ చనిపోతే ఆస్తి పంపకాల కాడ కానీ అకౌంట్
అయితే చాలనుకునే నీచమైన పిశాచమైతుండు. ఆడబిడ్డ పుడుతుందని తెలుసుకుని కడుపులోనే ఖతం చేస్తుండు. కన్న బిడ్డలను పెంచుట కూడా పెట్టుబడిగా భావన చేస్తుండు. తల్లిదండ్రులను అనాథాశ్రమంలో వదిలేసిపోతుండు. పరాయి దేశపు విష సంస్కృతిని ఫ్యాషన్ అంటూ ఫాలో అవుతుండు. మనిషి ప్రవర్తన గురించి చెప్పాలంటే అసలు సమయం సరిపోదు. ఎన్ని రకాల దురలవాట్లకు ఈ ప్రస్తుత కాలంలో మారాలో అన్ని విధాలుగా మారిపోయి సమాజానికి, ఈ ప్రకృతికే ఒక పెద్ద వినాశకారిగా మనిషి మారుతుంది.
ఎస్హెచ్ఆర్సికి వచ్చినట్టుగానే పైన సత్యమేవ జయతే యథా ధర్మో తథో జయ ఛానల్కి సంబంధించిన లోగో అండ్ లోగో ప్లస్ దాని కింద క్యాప్షన్, the transparent truth.